అమ్మో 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 అమ్మో, ఏం చేస్తున్నావే?
బ్రష్ చేసిన పిన్ని.
అర్ధరాత్రులు బ్రష్ ఏంటి?
నా హాబీ.
ఫస్ట్ కడుగు, శుభ్రంగా కడుక్కో. ఇంకెప్పుడు నాకు చెప్పకుండా బ్రష్ చేయకు, సరేనా? వెళ్ళు.
నాకు ఇష్టమైన పని చేయనివ్వవు కదా, నీ పని చెప్తా చూడు.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అనుకున్నావా రాధిక?
పిన్ని, ఫ్యాన్ గాలి రావట్లేదు, ఏసీ ఆన్ చేయొచ్చుగా.
ఓసి నీ అంకమ్మ, అది చూసిందంటే ఫ్యాన్ ఆపేస్తుంది. చూడు, ఫ్యాన్ ఇప్పుడు ఆపేసింది.
ఏంటి ఏసీ ఆన్ చేయాలా? ఈ సమ్మర్లో ఫ్యాన్ వల్ల ఎంత కరెంటు బిల్లు వస్తుందని నేను ఆలోచిస్తుంటే. మీకు చల్లగాలే కదా కావాలి, ఉండండి తీసుకొస్తాను.
ఏం తెస్తుంది ఇప్పుడు?
ఏమో.
అట్ట తెచ్చిందేంటి?
తీసుకోండి, ఎంత గాలి కావాలంటే అంత గాలి వస్తుంది. మీ ఇద్దరు కలిసి విసురుకోండి.
ఎలా పెళ్లి చేసుకున్నావు బాబు ఈ పిసినారి పిండిని?
నేను చేసుకోలే, అదే నన్ను మోసం చేసి చేసుకుంది.
మరెందుకు భరించడం, విడాకులు ఇచ్చేవచ్చు కదా.
అలా ఇస్తానంటేనే ఆ లాయర్కి కోర్టుకి అన్నెసరి ఖర్చులు ఎందుకు వద్దులే అంటుంది.
అప్ప పిన్ని దొరికింది.
అలా జరగదే.
హే, ఇంకా పడుకోలేదా మీరు?
ఊరుకో బాబాయ్.
టీవీ ఆఫ్ చేసి పడుకోండి.
లేదు పిన్ని, నిద్ర ఎలా పొదుపు చేయాలో బాబాయ్కి చెప్తున్నా.
పొదుపా? ఏంటి నిద్రను పొదుపు చేయొచ్చా? ఎలాగో నాకు కూడా చెప్పవే.
ఇదొకటి పొదుపంటి వింత జంతువుల బిహేవ్ చేస్తుంది.
చెప్తాను మరి, ఏసీ ఆన్ చేస్తావా?
ఏసీ ఆన్ చేయాలా? సర్లే ఒకరోజుకు చేస్తాలే. చెప్పే, నిద్ర పొదుపు చేయాలంటే ఏం చేయాలో?
ఏముంది, నైట్ లేట్గా పడుకుంటే మార్నింగ్ లేట్గా లేస్తావు.
అయితే
పాల ఖర్చు, టిఫిన్ ఖర్చు, కరెంటు ఖర్చు, అన్ని ఖర్చులు మిగులుతాయి కదా.
ఎంత మంచి ఐడియా ఇచ్చావే, అలాగే చేద్దాం.
గుడ్ మార్నింగ్ పిన్ని.
Good morning.
ఆ గల్లేంటి ఎలా ఉన్నాయి?
నేను టిఫిన్తో పాటు లంచ్ కూడా సేవ్ చేద్దామని నైట్ అంతా పడుకోలేదు.
మీ పిన్నిని భలే బుర్రి కొట్టించవే, నీ చెప్పినట్టే చేసు. నీ మాటలు నిజం అనుకుంది, తెలిస్తే తోలు తీస్తుంది, జాగ్రత్త.
ఇదంతా ఏంటి ప్లానా? వాళ్ళమ్మ రాక వాళ్ళ నాన్న రాక ఇప్పుడు ఇది ఏదో ఒకటి చేయాలి.
అల్లుడు అలాంటి వాడు కాదే.
అల్లుళ్ళందరూ అత్తల దగ్గర అలాగే ఉంటారు, పిల్లల దగ్గరే అసలు రంగు బయటపడుతుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నాకు ఇప్పుడు అర్జెంటుగా ఇంట్లో ఒక సపోర్టింగ్ క్యారెక్టర్ కావాలి.
నన్ను రమ్మంటావా అయితే?
నువ్వు వస్తే సపోర్టింగ్ అవ్వదు, స్పాయిల్ అవుతుంది. అందుకే ఒక వ్యూహం వేశా, చక్ర వ్యూహం.
ఏంటో ఆ వ్యూహం? ఆ సీరియల్ అయిపోయింది కదే.
అమ్మా, చక్రవాకం సీరియల్ కాదమ్మా, చక్ర వ్యూహం. ఇప్పుడు అర్జెంటుగా నా చెల్లెల్ని దించాలి. సమానత్వం.